హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదండి, మనము మోటార్ దగ్గర నుంచి ట్యాంక్కి పైప్ లైన్ ఏ విధంగా కనెక్షన్ వేయాలి. ఆల్రెడీ మనం ట్యాంక్ పైప్ లైన్ అనేది వీడియో ఆల్రెడీ చేశానండి. ఇప్పుడు మనము మోటార్ నుంచి ట్యాంక్కి వెళ్ళే పైప్ లైన్కి కనెక్షన్ ఏ విధంగా వేయాలనేది, మధ్యలో ఏ వాల్స్ మనం ఉపయోగించాలనేది ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మనము ట్యాంక్ అనేది మామూలు మోటార్ ఉందండి, మోటార్ పైపు, ఆ పైపు బయటకు కనపడకుండా కిందకి పెట్టమని ఓనర్ గారు చెప్పారు. దానికోసం నేను గొయ్యి అనేది తీస్తున్నాను. తీసిన తర్వాత ఇప్పుడు మనకి ఎంత గొయ్యి కావాలో అంత గొయ్యి అనేది తీసానండి. తీసిన తర్వాత పైన ఆ క్లాంపులు ఉన్నాయి కదా, క్లాంపులు మనం కిందకి దింపేయాలి. కిందకి దింపేయడం వల్ల ఈ పైప్ అనేది కనపడదు. ఇక్కడ జాయింట్ ఉందండి, ఆ జాయింట్ నేను తీసేస్తాను. తీసేసిన తర్వాత ఈ విధంగా నేను ఆ క్లాంపులనే కింద దింపుకున్నానండి. పెద్ద పైప్ ఉంది కదా, ఈ పైప్ మనము తీసేయాలి. తీసేయాలి కాబట్టి మనం ఈ పైప్ ద్వారా తీయాలంటే వైర్ అనేది అడ్డేస్తుంది. దానికోసం నేను ఏం చేస్తానంటే ఆ పైప్ని కట్ చేసేస్తున్నానండి. సెంటర్గా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఆ పైప్ అనేది బయటికి తీసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఆ సెంటర్గా కట్ చేసింది అటు ఇటు లాగితే ఆ పైపు అలాగే ఆ వైర్ కూడా ఈజీగా బయటకు వచ్చేస్తుందండి. కావాలంటే చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఆ సైడ్ ఈ సైడ్ పట్టుకొని లాగడం వల్ల ఆ వైర్ అనేది కిందకు వచ్చేస్తుంది. చూసారా, చాలా ఈజీగా వచ్చేసింది. అలాగే ఆ బ్లాక్ కలర్ HDPV pipe ఉంది కదా, ఆ పైప్ కూడా రిమూవ్ చేసేద్దామండి అందులోంచి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా ఈజీగా వైరు పైప్ అనేది తీస్తాము. తీసిన తర్వాత ఫ్రెండ్స్ ఇదంతా లోపలికి పంపించేయాలని చెప్పారు. అంటే 20 అడుగులు బయటకు వదిలేసుకున్నారంట. అందులో 10 అడుగులు బోర్ లోపల పంపించేసి మిగతా 10 అడుగులు కట్ చేసేయమని చెప్పారు. దానికోసం నేను క్లాంప్ అనేది ముందుగా కరెక్ట్గా 10 అడుగులకి వేసి క్లాంప్ అనేది వేసుకుంటున్నానండి. అంటే 10 అడుగులు కొలత వేసుకొని ఆ చివరన క్లాంప్ అనేది వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ క్లాంప్ వేసుకోవడం వల్ల మన క్లాంప్ టైట్ చేసే కొలది, అదే సారీ అండి, లూజ్ చేసే కొలది ఆ పైప్ అనేది కిందకి వెళ్తుంది. ఒకవేళ జారిపోయింది అనుకోండి పైపు, కిందకి పోకుండా ఇక్కడ క్లాంప్ ఎప్పుడైతే టైట్ వేసామో ఆ పైప్ అనేది, ఆ క్లాంప్ అనేది కాస్తుందండి. కాయడం వల్ల ఆ పైప్ అనేది ఎలాంటి ఇబ్బంది ఉండదు, అలా కిందకి వెళ్తుంది. ఇప్పుడు ఈ విధంగా వేసాం కదా, కొంచెం పైకి లాగానండి. ఎందుకంటే ఇక్కడ నేను సిపివిసి పైప్ అనేది వేయాలి. ఎందుకంటే మనం హెచ్డిపివికి సిపివిసికి కనెక్షన్ వేయాలి కాబట్టి దానికోసం నేను కొంచెం పైకి లాక్కొని అక్కడ వేసిన క్లాంప్ ఉంటుంది కదా, ఆ క్లాంప్ అనేది లూజ్ చేసుకుంటున్నానండి. లూజ్ చేసి కిందకి పంపిస్తాను. ఆల్రెడీ కిందన క్లాంప్ ఉంది కదా, ఆ క్లాంప్ అనేది పైపుని పట్టుకొని ఉంటుంది. ఈ విధంగా గొమ్మ వేసానండి. గొమ్మ వేసిన తర్వాత ఆ పైపుని కాల్చాను. అంటే హెచ్డిపివిసి పైప్ ఉంది కదా, దాన్ని కాల్చి మనం సిపివిసి పైప్ ఉంది కదండి, ఆ పైపుని దానికి ఫిట్ చేస్తున్నానండి. గమ్ము వేయడం వల్ల ఆ పైప్ అనేది హెచ్డిపివిసి పైప్ని పట్టుకొని ఉంటుంది. అప్పుడు మనం ఈజీగా కనెక్షన్ అనేది వేసేయచ్చు. ఒకవేళ అంతగా భయం ఉంటే పైన హౌస్ క్లాంప్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే సిపివిసి పైప్ వేసాం కదా, హెచ్డిపివిసి మధ్యలో కంటే సగం వెళ్ళింది. దాని కిందన మనం క్లాంప్ అనేది ఫిట్ చేసుకుందామండి. దాని కింద ఎప్పుడైతే క్లాంప్ ఫిట్ చేసామో మనకి సిపివిసి పైప్ మీద ఎలాంటి ఒత్తిడి ఉండదు. కాబట్టి కిందన మనం క్లాంప్ అనేది వేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ముందు వీడియోలో ఆల్రెడీ కామెంట్ చేశారండి, మీరు ఎలా వేయకూడదు, జిఐ పైప్ వేయాలి అని. కానీ నేను ఈ క్లాంప్లు అనేవి హెచ్డిపివిసి పైప్కి ఎప్పుడైతే ఫిట్ చేసుకున్నానో సిపివిసి పైప్ మీద ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కనెక్షన్ అనేది వేద్దామండి. ఫ్రెండ్స్, నేను గమ్మేస్తున్నాను కదా, అది లాంగ్ ఎల్బెండ్ అండి. ఎందుకంటే మనకి బోర్ మీద ఎలాంటి మోటార్ మీద ఎలాంటి ప్రెజర్ ఉండదండి లాంగ్ ఎల్బెండ్ వేయడం వల్ల. ఇక్కడ మనం ఒక యూనియన్ కూడా వేసుకుందాము. ఎందుకంటే ఎప్పుడన్నా మోటార్ పాడైపోయింది అనుకోండి, లాక్కోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి యూనియన్ వేసుకోవాలి. యూనియన్ ఎలా ఉపయోగపడుతుంది అంటే ఆ యూనియన్ని మనం ఇప్పేసుకోవచ్చండి. ఈ పైప్ లైన్ సపరేట్ చేయొచ్చు, అలాగే మోటార్ని సపరేట్ చేసుకోవచ్చు. అప్పుడు ఈజీగా మోటార్ పైకి లాక్కొని రిపేర్ చేసుకొని మళ్ళీ కిందకి పంపించవచ్చండి. దానికోసం నేను ఏం చేస్తానంటే ఇక్కడ యూనియన్ అనేది వేసాను. యూనియన్ వేసిన తర్వాత ఇప్పుడు ఆ మోటార్ ఉంది కదండి, మోటార్ యొక్క సిపివిసి పైప్ ఉంది కదా, హెచ్డిపివిసికి వేసిన తర్వాత సిపివిసి పైపు అక్కడ కూడా మనం ఒక లాంగ్ బెండ్ వేసుకోవాలండి. లాంగ్ బెండ్ వేసుకుంటేనే మనకి కనెక్షన్ అనేది పూర్తవుతుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నానంటే లాంగ్ బెండ్కి కొలత అనేది వేసుకుంటున్నాను. లాంగ్ ఎల్ బెండ్ అండి, ఎల్ బెండ్ కొలత అనేది వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత కట్ చేసుకున్నాను. కరెక్ట్గా మనం కొలత అనేది వేసుకోవాలి. ఒకవేళ రాంగ్ వేస్తే అటు ఇటు అయిపోతుందండి. ఇప్పుడు మోటార్ ఎలా జరపడానికి అలాగే అటుపక్క జరుపుదామంటే గోడ అడ్డంగా ఉంటుంది, ఎల్ బెండ్ అటు వెళ్ళదు, ఈ మోటార్ ఏమో ఇటు రాదు, అప్పుడు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కూడా మనము కరెక్ట్గా వేసుకోవాలి. ఈ విధంగా నేను కొలత వేసుకొని ఎల్బెండ్ ఫిట్ చేసుకున్నాను కదా ఇట్లా పైప్కి. ఇప్పుడు సిపివిసి పైప్ ఉంది కదండి, హెచ్డిపివిసి కనెక్ట్ చేసిన పైపు, ఆ పైపుని కొలత వేసుకొని కట్ చేసుకొని ఎల్బెండ్ దానికి ఫిట్ చేస్తానండి. ఇక్కడ చాలా ఈజీగా ఇక్కడ కనెక్షన్ అనేది వేసాము. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మన ట్యాంక్ వెళ్ళే వాటర్ లైన్ ఉంటుంది కదా, ఆ లైన్కి ఏ విధంగా కనెక్ట్ చేయాలో చెప్తాను. ఆ ఎల్బెండ్ ఉంది కదండి, ఎల్బెండ్కి కనెక్ట్ చేశాను. ఫ్రెండ్స్, నేను ఇక్కడ షార్ట్ ఎల్బెండ్ ఎందుకు వేస్తానంటే నేను రాసింది కొన్ని అండి, ఎక్కువ రాయలేదు, అంటే ప్లానింగ్ అనేది మారిపోయింది. అందువల్ల నాకు లాంగ్ ఎల్బెండ్లు లేవండి. దానికోసం నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ షార్ట్ ఎల్బెండ్ వాడుతున్నాను.
ఈ విధంగా నేను షార్ట్ ఎల్ బెండ్ అనేది వేసాను కదా. వేసిన తర్వాత మళ్ళీ దానికి ఒక పైపు యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే ముందుకు పంపించాలి కాబట్టి. పైప్ యాడ్ చేసిన తర్వాత కిందకి గాడి కోసం కదా, గాడిలో కూడా ఒక పైప్ కనెక్ట్ చేయాలి కాబట్టి టీ బండి అనేది వాడుతున్నాను. ముందుకేమో ఒక పాయింట్ వేయాలి, అలాగే కిందకి ట్యాంక్ వెళ్ళే లైన్కి వేయాలి కాబట్టి దానికోసం ఇక్కడ టీ బండి అనేది వాడుతున్నానండి. అది పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక పైపుకి ఎల్ బెండ్ అనేది కనెక్ట్ చేసుకున్నాను. కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు మనకి నార్మల్గా ట్యాంక్ వెళ్ళే పైప్ లైన్ ఉంటుంది కదా, చూసారు కదా ఫ్రెండ్స్, అది ట్యాంక్ వెళ్ళే పైప్ అండి. ఆ పైప్కి కనెక్షన్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా నేను కొలత వేసుకొని కట్ చేసుకుంటున్నానండి కదా. ఈ విధంగా పైప్ లైన్కి అలాగే మోటార్ లైన్ కనెక్షన్ వేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైకి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ ఎల్ బెండ్కి, ఈ ఎల్ బెండ్కి ఆ ఎల్ బెండ్కి మధ్యలో కనెక్షన్ వేయాలి కాబట్టి నేను ఏం చేశానంటే దాన్ని కొలత వేసుకొని ఇంతని పైప్ కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఎల్ బెండ్ కనెక్ట్ చేసుకున్న తర్వాత ఒక ఎల్ బెండ్ ఈ విధంగా రెండు ఎల్ బెండ్లు కనెక్ట్ చేసుకున్నానండి, చాలా ఈజీగా. సరే కదా, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ముందుగా అది ఉంది కదా, డైరెక్ట్ మనము పైప్ లైన్ ఉంది కదండి, అంటే ట్యాంక్ వెళ్ళే పైప్ లైన్ ఉంది కదా, ఆ పైప్ లైన్కి డైరెక్ట్ కనెక్ట్ చేసేద్దాం ముందు. సరే కదా, ఈ విధంగా నేను కనెక్ట్ చేస్తున్నానండి. ఈ పైప్ ఏంటంటే రెండు ఎల్ బెండ్లు వేసిన పైపు. ఇప్పుడు మనం ఈ పైపు కింద నుంచి పైప్ లైన్ పంపించాలి పైకి. అందుకోసం నేను కింద గాడి కట్టుకున్నాను. గాడి కొట్టుకున్న తర్వాత ఈ పైప్ అనేది వేస్తున్నాను. మధ్యలో ఒక వాల్ పెడుతున్నానండి, ఎందుకంటే ఇది ఈ పైప్ ద్వారా ట్యాంక్ వాటర్ వెళ్తుంది కదా, ఒకవేళ ఈ వాల్ ఆపుకుంటే ట్యాంక్ వాటర్ వెళ్ళకుండా అందుకోసం నేను ఇక్కడ వాల్ అనేది పెడుతున్నానండి. దానికోసమే, లేకపోతే వాల్ పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇంకో వాల్ కూడా ఉపయోగిస్తాం కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా నేను ఆ వాల్కి ఒక పైపు కనెక్ట్ చేసుకుంటున్నాను. కనెక్ట్ చేసుకున్న తర్వాత టీ బెండ్ వేసాం కదా, టీ బెండ్ కొలత అనేది వేస్తున్నానండి. కొలత వేసిన తర్వాత టీ బెండ్ సెంటర్ 1 ఇక ట్యాంక్ వెళ్ళే వాల్ వేసాం కదా, పైపు ఫిట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇంకా ఎదరకు కూడా ఒక వాల్ వేయాలనుకుంటున్నాము మోటార్ నుంచి వచ్చే వాటర్ కోసం. అందుకోసమని నేను ఏం చేస్తున్నానంటే ఈ విధంగా టీ వేసుకొని రెండు పైపులు కనెక్ట్ చేస్తానండి. ఈ ఎల్బెండ్ నుంచి వచ్చే పైపు మోటార్ నుంచి వస్తుంది, అలాగే టీ కిందకి వెళ్ళే పైపు ట్యాంక్ వెళ్తుందండి. అలాగే ఒక పాయింట్ వేస్తానని చెప్పాను కదా, ఇది ఎందుకంటే అంటే మనం నార్మల్గా ట్యాంక్ వెళ్ళకుండా ఇక్కడ కూడా మనం వాటర్ కావాలి కాబట్టి, అంటే ఒక పాయింట్ కావాలన్నారండి. ఎప్పుడన్నా ఫంక్షన్ గట్రా జరిగితే డైరెక్ట్ మోటార్ నుంచి వాటర్ తీసుకునేలాగా ఇక్కడ పాయింట్ తీసుకున్నారు. అలాగే ఎవరన్నా అడిగితే వాళ్ళకు కూడా వాటర్ ఇచ్చేలాగా ఇక్కడ పాయింట్ అనేది వేస్తున్నామండి. దానికోసం నేను ఎల్బెండ్ వేసి ఆ ఎల్బెండ్కి ఒక పైప్ యాడ్ చేస్తున్నాను. ఈ పైప్ యాడ్ చేసిన తర్వాత ఆ పైప్ని కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక మనం ఒక బాల్ వాల్ అనేది పెట్టాలండి. ఎందుకంటే ఒకవేళ ఇది అవసరం లేకపోతే బాల్ వాల్ ఆపుకోవాలి. అది మోటార్కి వెళ్ళే ట్యాంక్ వెళ్ళే లైన్ ఉంది కదా, ఆ బాల్ వాల్ ఆన్ చేసుకోవాలి. ఒకవేళ ఆ ట్యాంక్ వెళ్ళే లైన్ బాల్ వాల్ ఆఫ్ చేసుకొని ఇది ఆన్ చేసుకుంటే సరిపోతుంది. దానికోసమని నేను ఇక్కడ వాల్స్ అనేవి ఫిట్ చేస్తున్నాను. Thank you for watching this video.